ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటిని మూడు రకాలుగా విభజించారు. కర్మజీవులు, భోగజీవులు, మూర్ఛాజీవులు అని. ఏది మంచి ఏది చెడు అని ఆలోచించే బుద్ధి అనే ఇంద్రియాన్ని పరమాత్ముడు కేవలం మనుషులకు మాత్రమే ఇచ్చాడు. అయినప్పటికీ భోగాసక్తితో, కోరికతోటి కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యాలు అని అరిషడ్ వర్గాలకు లోనయ్యి తప్పు పనులు, పాపపు పనులు, చెడు పనులు చేస్తూ ఉంటాడు. పాపపు కర్మల ఫలం దుఃఖం, పుణ్యకర్మ ఫలం సుఖం. అంటే తెలిసి చేసినా, తెలియక చేసినా, కోరికతో చేసినా, కోరిక లేకుండా చేసినా చేసిన కర్మకు ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. సృష్టిలో ఉన్న జీవులన్నీ కర్మలు చేస్తాయి. కానీ కేవలం మనిషి తాను చేసిన కర్మకు మాత్రమే ఫలితాన్ని అనుభవిస్తాడు తప్ప ఇతర జీవులు కర్మలు చేసిన వాటికి ఫలితాలు ఉండవు. అందుకే మానవులను కర్మజీవులు అన్నారు. పశుపక్షాదులు భోగజీవులు, భోగ భోగించుట కొరకు మాత్రమే అవి పుట్టాయి అని. ఒక ఆవుంది, వెడుతుంది. దారిలో పోతూ పోతూ ఉంటే ఒక తోట కనిపిస్తుంది. ఆ తోటలోకి వెళ్ళి అది పండ్లు, కూరలు, కాయలు ఏవి తిన్నా కూడా అక్కడ కాపలా ఉన్నవాడు కర్రతోను కొట్టి దాన్ని బయటకు పంపిస్తాడు. అంతే తప్ప దానికి ప్రత్యేకంగా శిక్ష అనేది ఉండదు. కానీ అదే పనిని మనిషి చేసినట్లయితే, అంటే పండ్లు కోసుకున్నా, చెట్ కూరగాయలు తెంపినా, ఏం తీసుకున్నా అతనికి శిక్ష పడుతుంది. ఎందుకు? ఏది మంచి ఏది చెడు, ఏది చేయాలి ఏది చేయకూడదు అనే విచక్షణతో కూడిన బుద్ధిని మనిషికి ఇచ్చాడు. తనది కానిది తాను ఎప్పుడైతే ముడతాడో మనిషి, అతడు దొంగగా చెప్పబడతాడు. దానికి తగిన ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కనుక మనుషులు కర్మజీవులు, పశుపక్షాదులు భోగజీవులు. చెట్లు చేమలలో ఉండే జీవులు మూర్ఛాజీవులు. మనిషి మూర్ఛపోయినప్పుడు సుఖము దుఃఖానికి సంబంధించిన ఫలితాన్ని తెలుసుకోలేడు. మూర్ఛపోయినాడు కదా, వాటిని అనుభవించలేడు. అలాగే చెట్లు చేమలల్లో ఉండే జీవులు మూర్ఛాజీవులు, అంటే సుఖదుఖాలకు సంబంధించిన అనుభూతిని అవి పొందలేవు. కనుక వాటిని మూర్ఛాజీవులుగా చెప్పబడ్డాయి. కర్మజీవులు మనుషులు, భోగజీవులు పశుపక్షాదులు, మూర్ఛాజీవులు చెట్లు చేమల్లో ఉండే జీవులు.